అందరికీ హాయ్ అండి. ఇక్కడ నేను సగం వరకు సొరకాయ తీసుకున్నానండి. ఈ సొరకాయతో సాంబారే కాకుండా ఇంకో వేరే మంచి రెసిపీ చేద్దామండి. ముందుగా సొరకాయ పైన ఉన్న తొక్కంతా తీసేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి తీసుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజు టమాటో ముక్కలు కూడా తీసుకున్నాను. కొద్దిగా చింతపండు కూడా తీసుకున్నానండి. అలాగే సొరకాయ పైన తొక్కంతా తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక కప్పు వరకు కందిపప్పు తీసుకొని కుక్కర్లో వేసుకుందామండి. రెండుసార్లు వాష్ చేసుకొని తీసుకుందాము. అలాగే పప్పు ఉడకడానికి సరిపడా నీళ్లు వేసి మనం కట్ చేసుకున్న ముక్కలు, చింతపండు అన్నీ ఇందులో వేసుకుందామండి. అలాగే ఆరేడు పచ్చిమిర్చీలు, ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, గుప్పెడు కరివేపాకు కూడా వేసుకుందాము. హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు కారము, గుప్పెడు కసూరి మేతి నలిపి వేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒకసారి కలిపేసి కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ పై పెట్టుకుందామండి. మూడు విజిల్స్ వచ్చే వరకు పెడదామండి. మూడు విజిల్స్ వచ్చాక మూత తీసేసి చూద్దాము. పప్పు ఉడికిపోయిందండి. పప్పు గుత్తితో కాస్త మెదిపేసి పక్కన పెట్టుకుందామండి. స్టవ్ పై కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చీలు, అలాగే గుప్పెడు కరివేపాకు, రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఇంగువ వేసి తాలింపు పెట్టుకుందామండి. వేగాక పప్పులో కలిపేసుకుందాము. ఇంతేనండి సొరకాయ గట్టిపప్పు. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. బాయ్ అండి.